నమస్కారం అండి, Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తును ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటాం కదా. అయితే ముఖ్యంగా ఈరోజు మనం ప్రతిరోజు కూడా తాంత్రిక వస్తువుల గురించి అయితే చెప్తున్నాము. ఈ వీడియో ఆఖరిలో మనం దాని గురించి తెలియజేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఆ వస్తువుల గురించి చాలామంది ఎన్నో డౌట్స్ పెట్టుకుంటున్నారు. అసలు మనం రాశి ప్రకారంగా స్థాపించుకోవాలా లేదా సమస్య ప్రకారంగా అంటే, ద్వాదశ రాశులలో ఎవరైనప్పటికీ కూడా ఆ తాంత్రిక వస్తువుని ఇంట్లో స్థాపించుకోవచ్చు. దానికి సంబంధించిన పూజా విధానం అనేది మొత్తం కూడా మీరు అది ఎప్పుడైతే తెప్పించుకుంటారో అది మీకు వాట్సాప్లో వాయిస్ మెసేజ్ కానివ్వండి లేదా మన స్టాఫ్ కానివ్వండి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కానీ చాలా అద్భుతమైన ఫలితాలు మనం అతి శీఘ్రంగా ఆ తాంత్రిక వస్తువుల గురి వస్తువుల ద్వారా చూడొచ్చు. వాటి గురించి కలిగే లాభాలు ఏంటో వీడియో ఆఖరిలో మీరు తెలుసుకోండి. అవి దగ్గరలో మీకు ఎక్కడ దొరికినా కానీ తీసుకొని స్థాపన చేసుకోండి. అయితే ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడే టాపిక్ ఏంటి అంటే, మన దగ్గరకు వచ్చే క్లయింట్స్ని నేను చూసే ఆ యొక్క దృష్టిలో ఆ సమస్యను పెట్టుకొని మనం ఒక పరిహారం చెప్పడం జరుగుతుంది. అయితే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే, చాలామంది మనం చూస్తుంటాము, ఇంట్లో ఒక ముగ్గురు కొడుకులు ఉన్నారు అంటే ఇద్దరు కొడుకులకి తండ్రికి బాంధవ్యం బాగానే ఉంటుంది. కానీ ఒక కొడుకుకి మాత్రం తప్పకుండా అక్కడ వ్యతిరేకంగా ఉంటుంది. వీడు ఎంత బాగా ఉందాము తండ్రితోటి అనుకున్నప్పటికీ కూడా ఏదో ఒక ఇద్దరు మిస్అండర్స్టాండింగ్, ఇద్దరిలో కోఆర్డినేషన్ లేకపోవటం, ఇలా సమస్య అనేది నిత్యం ఏర్పడుతూనే ఉంటుంది. అంటే తండ్రి కొడుకుల మధ్యన మాట్లాడుతున్నాను. అది తండ్రి కొడుకు కావచ్చు లేదా అమ్మాయి తండ్రి కావచ్చు. అమ్మాయి కానివ్వండి అబ్బాయి కానివ్వండి, వాళ్ళ తండ్రితో ఒకవేళ వీళ్ళకి బాంధవ్యం బాగాలేదు అంటే రిలేషన్షిప్లో ఏదన్నా సమస్యలు వస్తున్నాయి అంటే, ఈరోజు నేను ఒక చిన్న పరిహారం చాలా సింపుల్గా ఉంటుంది. పరిహారం చేయటం వల్ల ఏంటంటే తప్పకుండా ఆ తండ్రితోటి చాలామంది చూడండి, ఇప్పుడు ముగ్గురు కొడుకులు ఉన్నారు అనుకుంటే ఒక ముగ్గురు ఇద్దరు అబ్బాయిలు ఒక కూతురు ఉంది. ఒక అబ్బాయికి ప్రాపర్టీ ఇస్తారు, ఒక అబ్బాయికి ప్రాపర్టీ ఇవ్వరు. లేదా ఏదో ఒక సంబంధించిన ఇబ్బంది పెట్టడం, అది ఏదో ఒక ఇతని మీద ఆ చెడు భావన అనేది రావటం. కొంచెం ఇక్కడ కూడా బిహేవియర్లో తప్పు ఉండొచ్చులేండి, తండ్రి ఎందుకు అలా చేస్తాడు. కాకపోతే అలాంటి సమస్య ఎందుకు ఏర్పడుతుంది అంటే, మొట్టమొదటిగా జాతకంలో ఏంటంటే పితృకారకుడైన రవి స్థితి జాతకంలో ఎలా ఉంది, రవి ఏమైనా నీచ స్థితిలో ఉన్నాడా లేదా దుస్థానాల్లో ఉన్నాడా లేదంటే చెడు గ్రహాలతోటి యుతుందా అంటే మీ జాతకంలో ఎవరైతే ఈ సమస్య ఎదుర్కొంటున్నారో మొట్టమొదటిగా అబ్జర్వ్ చేయవలసింది ఈ యొక్క పాయింట్. అంటే పితృకారకుడైన రవి స్థితి ఎలాగుంది. దాని తర్వాత మీ లగ్నం ఏదైనప్పటికీ కూడా ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మీది మేషలగ్నం అయింది. మేషలగ్నానికి లగ్నాత్తు భాగ్యస్థానం మనకి ధనుర్ ధను ధనుర్రాశి అవుతుంది. ధనుర్రాశికి అధిపతి ఎవరవుతారు? బృహస్పతి గురువు. అంటే భాగ్య వ్యయాధిపతి గురువు అవుతాడు. ఈ గురువు స్థితి ఎలా ఉంది? చెడు గ్రహాలతోటి కానీ శత్రుగ్రహాలతోటి యుతుందా అంటే లగ్నాత్తు భాగ్యస్థానాధిపతి బాలైనప్పుడు కూడా ఈ తండ్రితోటి కొన్ని విభేదాలు మనకి ఏర్పడటం జరుగుతుంది. కాబట్టి రెండు పాయింట్స్ మనం ఫస్ట్ సార్ట్అవుట్ చేసుకోవాలి. అది ఎప్పుడు తెలుస్తుంది? మీ దగ్గరలో ఉన్న ఎవరైనా నిపుణులు వెళ్ళి మీ జాతకాన్ని పరిశీలించినప్పుడు అది ఎలా ఉంది పరిస్థితి అనేది మీరు తెలుసుకోవచ్చు.
దానికి సంబంధించిన పరిహారం ఇప్పుడు అది తెలుసుకున్నాం. అలా కాకుండా ద్వాదశ రాశులలో వారు ఎవరైనప్పటికీ కూడా పరిహారం చేసి బయటపడే ఒక విధానం నేను ఇవాళ చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా విని పూర్తి భక్తి శ్రద్ధతోటి పాటించండి. జరగదు అన్న నా జరగదు అనే ఒక థాట్ ఎప్పుడు పెట్టుకోకండి. రేపు ఉండదు అని మనం ఎప్పుడన్నా అనుకుంటామా? రేపు ఉండదులే, వాళ్ళు బతుకుతాం, వాళ్ళు ఒక్కొక్క రోజు బతికేద్దాం, రేపు ఉంటుందో లేదో అని అనుకుంటామా? ఈ రోజు కన్నా రేపు బెటర్ చేద్దామని ఆలోచిస్తాం. కాబట్టి పరిహారం చేస్తున్నాం తప్పకుండా. ఈ పరిహారం నుంచి నాకు ఫలితం తప్పకుండా వందకు శాతం ఉంటుంది అని చెప్పి నమ్మకంతో చేయండి. ఏదో మన ఆషామాషిగా టైంపాస్కి చేయటం కాదు. భక్తి శ్రద్ధ పైవాడు కూడా మన నుంచి ఆశిస్తాడు. కాబట్టి ఆ భక్తి శ్రద్ధతో మనం చేసినట్టయితే తప్పకుండా ఫలితం మనకు అతి శీఘ్రంగా ఉంటుంది. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, కనీసం ఈ ప్రక్రియ మీరు ఏడు ఆదివారాలు చేయాలి. ఏం చేయాలనుకుంటే ఆదివారం రోజు ఉదయం అంటే సూర్యోదయం ముందు లేస్తే చాలా మంచిది. ఓపిక చేసుకుని ఆ ఒక్కరోజు సూర్యోదయం ముందు లేచి మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ జిల్లేడు చెట్టు, తెల్ల జిల్లేడు చెట్టు ఉందా చూసుకోండి. అంటే అది ఒక రోజు ముందన్న మీరు పలానా దగ్గర ఉందా, పలానా గుడి దగ్గర ఉందా అని చెప్పి చూసుకుంటే చాలా మంచిది. మీకు దగ్గరలో ఎక్కడైనా పారుతున్న నీళ్ళు ఉన్నాయా చూసుకోండి. పారుతున్న నీళ్ళు ఏమైనా ఉంటే చాలా మంచిది. మొట్టమొదటి చేయవలసింది ఏంటంటే ఒక చిన్న బాటిల్ ఒకటి తీసుకోండి. ఆ బాటిల్లో కొన్ని పచ్చి పాలు, అంటే కాగబెట్టిన పాలు కొన్ని బాటిల్లో కానీ లేదంటే స్టీల్ గిన్నెలో కానీ దేంట్లో అయినా ప్లాస్టిక్ క్యాన్లో కానీ తీసుకోండి. దాంట్లో కొంచెం షుగర్ వేసేసేయండి. వేసేసి మీ దగ్గరలో ఎక్కడైతే జిల్లేడు చెట్టు ఉందో ఆ చెట్టుకు చేయగలిగితే ఒక మూడు ప్రదక్షిణాలు లేదా ఆత్మ ప్రదక్షిణాలు చేసుకొని ఆ చెట్టుకి చక్కెర కలిపి నీళ్ళు పోసేసి మీ మనసులోని కోరిక కోరుకోండి. నా తండ్రి నుంచి ఏదైతే వ్యతిరేకత నాకు వస్తుందో అది సమాప్తం అయిపోవాలి, మా ఇద్దరిలో రిలేషన్షిప్ బాగుండాలి, మేమిద్దరం అన్యోన్యతతో ఉండాలి, అతనికి సంబంధించిన ఏదైనా నాకు రావాల్సిన ప్రాపర్టీ కావచ్చు ఏదైనా సరే కానీ అది నాకు అతి శీఘ్రంగా న్యాయంగా నాకు అందాల్సింది అందేటట్టు చూడు తండ్రి అని చెప్పి కోరుకొని ఇక్కడ ఈ ప్రక్రియ చేసిన తర్వాత ఒక ఎరుపు రంగు బట్టలో ఒక కేజీ బావు బెల్లం తీసుకొని మీ తలపై నుంచి క్లాక్ వైజ్ ఒక సెవెన్ టైమ్స్ తిప్పేయాలి. తిప్పేసి ఎక్కడైనా సరే కానీ మీ దగ్గరలో ఉన్న పారుతున్న నీళ్ళల్లో దాన్ని జలప్రవాహం చేసేయాలి. గురుగారు జలప్రవాహం చేసే ఆప్షన్ లేదు అనుకుందాం, ఎందుకంటే ఫస్ట్ ఆప్షన్ అయితే జలప్రవాహం చేస్తే ఈ రెమెడీ కంప్లీట్ అవుతుంది. అయితే మనం జలప్రవాహం చేసే అవకాశం ఎవరికైతే లేదో వాళ్ళు చేయవలసిన పరిహారం ఏంటి అంటే అదే కేజింబావు బెల్లంతో బెల్లమన్నాన్ని ప్రిపేర్ చేసి శివాలయానికి వెళ్ళి అక్కడ పంచామృతంతో శివలింగానికి అభిషేకం చేయించి ఒక మూడు చండీ ప్రదక్షిణాలు, అంటే చండీ ప్రదక్షిణం అంటే శివాలయంలో పానమట్టం దాటకుండా ఇలా మన పానమట్టం దాకా వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి చండీ ప్రదక్షిణాలు ఒక మూడు చేసి అక్కడ శివుడికి సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు వాయువమ్ముల్లో కూర్చోండి, గుడిలో వాయువమ్ముల్లో కూర్చొని మీ మనసులోని కోరిక కోరుకొని ఆ యొక్క ప్రసాదాన్ని మనకి ప్లాస్టిక్ పేపర్స్ కాకుండా ఈ ఆకువి మనకి కప్స్ లాగా వస్తాయి, ఆకువి భోజపత్ర ఆకువి మనకి మనం మామూలుగా పానీపూరి తినే దాంట్లో ఇస్తుంటారు. అలాంటివి తీసుకొని ఆ ప్రసాదాన్ని మొత్తం అక్కడ ఎవరైనా సరే భక్తులు కానివ్వండి, బెగ్గర్స్ కానివ్వండి, వృద్ధులు కానీ ఎవరున్నా అది మీరు సేవించొద్దు. ఎవరైతే వ్యక్తిది పంచుతున్నాడో అతను సేవించొద్దు, అది ఎవరికైనా అక్కడ ఉన్న వాళ్ళకి పంచిపెట్టేసేయండి. ఇది కనీసం మీరు ఏడు ఆదివారాలు ఇది మొదలుపెట్టడం మాత్రం శుక్లపక్షం అంటే అమావాస్య తర్వాత వచ్చే మొదటి ఆదివారం నుంచి మొదలుపెట్టండి. కంటిన్యూషన్గా బ్రేకప్ లేకుండా, జెంట్స్ అయితే బ్రేకప్ లేకుండా సెవెన్ సండేస్ చేయాలి. ఎవరమ్మా ఎవరైనా అక్క అమ్మ చెల్లి ఎవరైనా అయితే చేస్తున్నారో వాళ్ళు ఒకవేళ అనుకుంటే వాళ్ళకి బ్రేకప్ వచ్చినా పర్లేదు, కానీ సెవెన్ సండేస్ చేసేటట్టు చూడండి అమ్మా. ఈ ప్రక్రియ చేసినప్పుడు ఒక రెండు విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ ప్రక్రియ చేసేటప్పుడు వృద్ధులు వృద్ధుల్ని ఎవరిని కూడా నిందించడం దూషించడం అనేది చేయకండి. ఎవరైతే వితంతులు ఉంటారో వాళ్ళని కూడా నిందించడం దూషించడం అనేది ఈ ప్రక్రియ చేసేటప్పుడు ఎప్పుడు కానీ చేయవద్దు. ఎందుకంటే ఈ ప్రక్రియ చేసుకుంటూ కూడా ఇక్కడ ఒకవేళ ఇక్కడ తప్పు జరిగింది అంటే తప్పకుండా ఇక్కడ చేసిన ఫలితం మొత్తం మీకు వృధా అయిపోతుంది. ఈ రెండు విషయాలు మాత్రం ఎవరైతే ప్రక్రియ చేస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిందిగా చిన్న మనవి.
అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
గత కొన్ని రోజులు కూడా మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనాధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనాధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది హతాజోడి, దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము.
ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి, నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ, ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒక రోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను జిల్లెలగూడలో ఉంటాను. నాకు ఒక మెడికల్ షాపు బిజినెస్ ఉన్నది. అందులో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వచ్చేవి.
చాలా ఇబ్బందిగా ఉండేది. మా ఫ్రెండ్ దా ఫ్రెండ్ ద్వారా గురువుగారిని కలిశాను. గురువుగారిని కలవడం వల్ల నాకు నా ఇబ్బందులు మొత్తం చెప్పుకోవడంతో జా గురువుగారు నా జాతకాలు చూ చూసి పిల్లిమాయ ఇచ్చారు. అది తీసుకువెళ్ళి షాప్లో పెట్టుకోవడం వల్ల చాలా వ్యాపారంలో చాలా లాభాలు నాకు చాలా కలిసి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏ ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ని నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడుమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను. ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి. చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
అలాగే మన సంస్థకి మీకు వివరాలు ఏం కావాలనుకున్నా, మన జనధన ఆకర్షణ కిట్, పిల్లిమాయ, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, దీని దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు స్క్రీన్ కన్ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి టోటల్ వివరాలు తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంబడి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.